15న, ఏప్రిల్ 15న మనం చూసుకున్నట్లయితే క్యాబినెట్ మీటింగ్లో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఫైనల్ చేయబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఏప్రిల్ 15న జరిగే క్యాబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం అయితే తీసుకోబోతూ ఉందన్నమాట. కొత్త రేషన్ కార్డులు అంటే మనకి కొత్తగా రేషన్ కార్డులు ఇవ్వడానికి అయితే కాదు, పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి అనమాట. పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వడానికి ఏపీ క్యాబినెట్ మీటింగ్లో చర్చించబోతూ ఉన్నారు. 15వ తారీఖున, ఏప్రిల్ 15వ తారీఖున ఏపీ క్యాబినెట్ మీటింగ్ అయితే జరుగుతుంది. ఈ ఏపీ క్యాబినెట్ మీటింగ్లో పాత రేషన్ కార్డులు 1,48,00,000 ఉన్న పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్త రేషన్ కార్డులు QR కోడ్తో కలిగిన రేషన్ కార్డులు అయితే ఇస్తున్నారు కదా, వాటికి సంబంధించి మోడల్ అయితే ఫైనల్ అయితే చేయబోతూ ఉన్నారనమాట. అంటే ప్రింటింగ్ అయితే ఇవ్వడానికి ఫైనల్ చేసి ప్రింటింగ్ అయితే ఇస్తారనమాట. ఆ రోజు తీర్మానం చేయడం అయితే జరుగుతుంది. అంటే క్యాబినెట్ ఆమోదం తెలపడం అయితే జరుగుతుంది. అంటే ఆ రోజు తీర్మానం చేసిన తర్వాత సో ప్రింటింగ్ అయితే ఫైనల్ చేసి ప్రింటింగ్ అయితే పంపిస్తారన్నమాట రేషన్ కార్డులు అన్నీ కూడా. సో ప్రింటింగ్ అన్నీ పూర్తయిన తర్వాత మే నెల నుంచి ఈ కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తారు. ఇవి పంపిణీ చేసిన తర్వాత కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తులు అయితే తీసుకుంటామని చెప్పేసి చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారు మే నెల వరకు ఆగాలి. ఇక పాత రేషన్ కార్డు వారి లబ్ధిదారులందరూ కూడా వారికి కూడా కొత్త రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తున్నారు కాబట్టి వారికి సంబంధించి కూడా ప్రింటింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ రేషన్ కార్డులకు సంబంధించిన తాజా సమాచారం. ఒక లైక్ చేయండి. ఇలాగే రేషన్ కార్డులకు సంబంధించి సమగ్ర సమాచారం ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.